హలో ఎవ్రీవన్, ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లా kothachervu మండలం కనుముక్కల గ్రామానికి అతి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ గుమ్మనాథేశ్వర స్వామి వారి గుడి గురించి మాట్లాడుకుందాం. ఈ గుడికి ఎలా చేరుకోవాలి అంటే మనం Puttaparthi నుంచి కానీ kothachervu నుంచి కానీ Dharmavaram సైడ్ వెళ్తే కనుముక్కల ఊరు దాటగానే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక ఆర్చ్ అనేది వస్తుంది, వేణుగోపాల స్వామి వారి గుడి అని. ఆ ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత కుడివైపున ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటుంది. స్వామివారు క్షేత్రపాలకుడు అని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నుంచి చూసుకొని మనం కొంచెం ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో వేణుగోపాల స్వామి వారి గుడి అయితే ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడే మనకు అయ్యప్ప స్వామి వారి గుడి కూడా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నందువలన మెయిన్ రోడ్లకి గుడి అయితే కనిపించదు, కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి గుడి. ఇక్కడ ఉన్నది ధ్వజస్తంభం, కింద నాగలు కూడా ఉన్నాయి ధ్వజస్తంభానికి. అటు నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ వేప చెట్టు, చాలా పెద్ద వేప చెట్టు ఉంది. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు. కొన్ని విగ్రహమూర్తులు అయితే ఉన్నాయి, నాగలు, కొన్ని అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి చెట్టు చుట్టూ. ఈ చెట్టు అయితే చాలా పెద్ద, చాలా సంవత్సరాల ముందు నుంచి ఉన్నట్టుంది. ఇంకా మీరు చూస్తున్న ఇప్పుడైతే శ్రీ గుమ్మనాథేశ్వర స్వామి వారి దేవాలయం. మేము వెళ్ళేపాటికి ఇక్కడైతే క్లోజ్ చేశారు. సో ఈ గుడి అయితే చాలా పాతది, కానీ కొన్ని సంవత్సరాల కిందట చూస్తే రెనోవేషన్ చేయించినట్టే ఉన్నారు. ఇంకా ఈ గుడి యొక్క హిస్టరీ ఏంటంటే, మనకు మహాభారతంలో అర్జునుడు ఉన్నారు కదా, అర్జునుని కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడి కొడుకు పరీక్షిత్, ఆ పరీక్షిత్ కొడుకు జనమేజయుడు. ఆ జనమేజయుడు కాలంలో కట్టించినటువంటి ఈ గుడి అంట. ఇది మనం గుడి చుట్టూ చూస్తున్నాం ఇప్పుడు. మనకు శ్రీశైలంలో ఎలాగైతే నందులు గుడికి నాలుగు వైపులా ఉంటారు కదా, ఇక్కడ కూడా ఆ విధంగా నందులు అయితే నాలుగు వైపులా ఉన్నాయి. ఇంకా మీరు లెఫ్ట్ సైడ్లో ఉన్నదైతే అయ్యప్ప స్వామి వారి గుడి. ఇప్పుడు గుడి ముందుకైతే వచ్చేసాం మనం. ఇది గుడి ముందు నుంచి, ఇక్కడి నుంచి ఈ గుడికి జస్ట్ ఇప్పుడు నేను చూస్తున్న వ్యూకి రైట్ సైడ్లోనే అయ్యప్ప స్వామి వారి గుడి ఉంటుంది. ఇక్కడ ఇది కూడా క్లోజ్ చేశారు. ఇక్కడైతే మామూలుగా దీక్ష చేస్తారు కదా, అయ్యప్ప స్వామి దీక్ష. వాళ్ళైతే స్వాములు ఇక్కడే ఉండి స్వామికి పూజలు చేసుకొని ఆ దీక్ష కాలం అన్నంత వరకు ఇక్కడ అయితే ఉంటారు. ఇక్కడ చూసుకొని ఇక అయ్యప్ప స్వామి వారి గుడి ఎదురుగానే మనకు నాగలకి కట్ట ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడైతే నాగలు ఉంటాయి. ఇక్కడ వినాయకునితో పాటు ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు నాగలతో పాటు. ఆ తర్వాత పక్కన వేప చెట్టు చుట్టూ మీరు చూడొచ్చు, నాగలతో పాటు ఇంకొందరి అమ్మవారి శిల్పాలు కూడా ఉన్నాయి లెఫ్ట్ సైడ్లో. ఇవి నాగలు మనం చూస్తుంది. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, కొన్ని శిల్పాలు కూడా ఉన్నాయి, అమ్మవారి రూపాలతో పాటు నాగలు కూడా ఉన్నాయని ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసుకొని మనం రైట్ సైడ్కి వచ్చేసాము అంటే మనకు శ్రీ వేణుగోపాల స్వామి వారి గుడి అయితే ఉంటుంది. ఈ గుడి కూడా చాలా పురాతనమైన గుడి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ గుడి పైన కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయి. మన పూర్వం ఉన్నటువంటి గుడుల పైన కొన్ని శిల్పాలు చెక్కింటారు కదా, సో అలాగైతే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ ఆంజనేయ స్వామి ఒక సైడ్లో ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ధ్వజస్తంభం. ఇంకా మనకు వెనకాల అయితే మీరు చూడొచ్చు, గుడిని ముందు నుంచి చూస్తే ఏ విధంగా ఉంటుందనేది. చాలా విశాలంగా అయితే ఉంది ఈ గుడి. ఇంకా ఇటు సైడ్ మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే ఇక్కడ ఒక డోర్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక సింబల్, చేప సింబల్ ఒకటి గుర్తుగా చెక్కారు కదా, ఇదే మనం ఆపోజిట్ సైడ్కి వెళ్ళినప్పుడు కూడా చూడొచ్చు. ఇంకా చూడొచ్చు మీరు ఒక్కొక్క రాయి ఎంతెంత పెద్దగా ఉన్నాయి అనేది. ఇంకా పైన శిఖరం. ఇప్పట్లో అయితే ఇంత ఇంత పెద్ద రాళ్ళు అయితే యూస్ చేసి ఎవరు టెంపుల్స్ని అయితే కట్టట్లేదని నేను అనుకుంటున్నాను. ఇంకా మనం ఆపోజిట్ సైడ్ బ్యాక్ సైడ్కి వచ్చేసాం గుడికి. ఇది బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్కి వచ్చామంటే మీరు పైన ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, మన గోపురానికి చుట్టూ స్వామివారి అవతారాలు అయితే చెక్కే ఉన్నారు. మనం ఇటు సైడ్కి వచ్చిన తర్వాత ఇందాక మన ఆపోజిట్ సైడ్లో చూసిన ఒక సింబల్, చేప సింబల్. బట్ ఇక్కడ కూడా ఇంకొక సింబల్ ఏదైతే ఉంది, అది ఏమిటో నాకు అర్థం కాలేదు. ఇక్కడ కూడా ఒక డోర్ ఉంది. అంటే ఇక్కడ స్వామివారి ఈ గుళ్ళో పడమరకు ఒక డోరు, ఉత్తరం దక్షిణానికి రెండు సైడ్లకి డోర్ అయితే ఉంది ఇక్కడ. ఇది శ్రీ వేణుగోపాల స్వామివారి గుడి అయితే. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.